Praise the Lord. ఈ వీడియో చూసినట్టు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ మధ్య మనకు బాగా వినబడేటువంటి మాట యాంటీ కన్వర్షన్ చట్టం. అయితే ఈరోజు మనం ఈ చట్టం గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ చట్టం ముఖ్యంగా మత మార్పిడికి సంబంధించింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక బలవంతంగా కానివ్వండి, ఆశ చూపి కానివ్వండి, మోసం చేసి కానివ్వండి, ప్రలోభ పెట్టి కానివ్వండి, ఒక వ్యక్తిని మతం మార్చకూడదు, ఒక వ్యక్తిని మరొక మతంలోనికి మార్చడం నేరం అని చెప్పి ఈ యాంటీ కన్వర్షన్ చట్టం మనకు చేస్తూ ఉంటుంది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక బలవంతపు మత మార్పిడిలో ఆపాలని, ఇష్టం వచ్చినట్టు వారు స్వేచ్ఛగా మతాన్ని మార్చుకోవడాన్ని అడ్డుకోవాలని ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఒకటి, బలవంతంగా మతాన్ని మార్చకూడదు. రెండవదిగా ఎవరు పడితే వాళ్ళు వారికి ఇష్టానుసారంగా మతాన్ని మార్చుకోకూడదు అని చెప్పడానికి ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ చట్టం ఎలా పనిచేస్తుందంటే కనుక ఎవరైనా మతం మారాలి అంటే హిందువులు క్రైస్తవత్వంలోనికి కానివ్వండి, క్రైస్తవులు ముస్లిమ్స్ వాటిలో కానివ్వండి, ఏదైనా మతం మారాలంటే కనుక ముందుగా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వాలి. మేము మారుతున్నామని చెప్పి గవర్నమెంట్కి మొట్టమొదటిగా చెప్పాలి. రెండవదిగా బలవంతంగానో లేదా పెళ్లి కోసమో లేదా మరి ఏ ఇతర వాటి కోసం కూడా మారితే లాభాలు వస్తున్నాయని చెప్పి మతం మారకూడదు. అయితే మన భారతదేశంలోని ఉత్తరాది రాష్ట్రాలు ఏమైతే ఉన్నాయో వాటిలో ఇప్పటికే ఈ చట్టం అమలులో ఉంది. వాటిలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరాఖండ్, అలానే ఒడిస్సా లాంటి రాష్ట్రాలలో ఇప్పటికే ఈ చట్టం అమలులో ఉంది. అయితే ఈ చట్టంలో మనం చూడాల్సినటువంటి కనుక భారత రాజ్యాంగం గుర్తొస్తూ ఉంటుంది. భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 ప్రకారం ఏ వ్యక్తి అయినా కూడా భారతదేశంలో తాను నమ్మినటువంటి మతాన్ని అనుసరించే అవకాశం ఉంది. అలానే దానిని ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా ఆర్టికల్ 25 మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ చట్టం ఏదైతే వచ్చిందో anti conversion law అనేది, ఇప్పుడు ఏ వ్యక్తి కూడా స్వచ్ఛందంగా తనకు నచ్చినటువంటి మతంలోనికి వెళ్ళడానికి అధికారాన్ని కోల్పోయాడు. ఇప్పుడు మారాలంటే కనుక గవర్నమెంట్కి ముందే సమాచారం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఎందుకు ఈ చట్టం గురించి నేర్చుకుంటామంటే కనుక ఈ చట్టం మీద చాలా వ్యతిరేకత ఉంది. ఎంత వ్యతిరేకత అంటే కనుక క్రైస్తవులందరూ కూడా ఈ చట్టాన్ని వద్దు అన్నట్టుగా భావిస్తుంటున్నారు. మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారు కూడా ఈ చట్టం దక్షిణాది రాష్ట్రాలకు రాకూడదని చెప్పి ఎంతో ప్రయత్నం చేసి 2022లోనే ఆయన supreme court లో కేసు వేయడం జరిగింది. అయితే ఎందుకు ఈ చట్టం ఇంత వివాదాస్పదంగా మారింది, ఎందుకని ఇంత వ్యతిరేకంగా మారిందంటే కనుక ఈ చట్టాన్ని ఉపయోగించి క్రైస్తవ మిషనరీలపై దాడులకు అనేక మంది పాల్పడుతున్నారు. క్రైస్తవ మిషనరీలు కానివ్వండి లేదా పాస్టర్లు కానివ్వండి, ఎవరైనా కనుక ఏదో సహాయం చేసినా కూడా ఆ సహాయాన్ని మత మార్పిడిగా మార్చి కేసులు పెడుతూ ఉంటున్నారు. అయితే ఈ చట్టం మొట్టమొదటిసారిగా శిక్ష ఎవరికి విధించిందంటే కనుక ఒక సేవకుల కుటుంబానికి మొట్టమొదటి శిక్ష విధించడం జరిగింది. మనం గమనిస్తే కనుక 2025వ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక దంపతులకు అనగా ఒక సేవకుని కుటుంబం పాస్టర్ గారికి అలానే పాస్టర్ గారికి కలిపి ఈ చట్టం మొట్టమొదటిసారిగా మొట్టమొదటి శిక్షను వారికి విధించడం జరిగింది. 5 సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. అయితే కనుక ఈ కేసులో వివరాలు గమనిస్తే కనుక మొట్టమొదటిగా అనుమానితులు ఎవరంటే కనుక పాస్టర్ జోస్ పప్పాచాన్, అలానే తన భార్య అయినటువంటి షీజా పప్పాచాన్, వీళ్ళిద్దరు కూడా సేవకులు అనమాట, పరిచయం చేస్తుంటున్నారు. అయితే కనుక వీళ్ళిద్దరిని మొట్టమొదటిగా శిక్షించడం జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంబేద్కర్ నగర్లోని సాహపూర్ ఫిరోజ్ అనేటువంటి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు దంపతులను కూడా దళిత కుటుంబంలో క్రైస్తవ మతంలోనికి మార్చడానికి బలవంతంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఆరోపణ చేత 2023వ సంవత్సరం జనవరి 18వ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసుకు ప్రతిగా ఈ సంవత్సరం జనవరి 17, 2025న వారికి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇతనిపై ఉన్నటువంటి ఆరోపణలు ఏమిటంటే కనుక 2022వ సంవత్సరం డిసెంబర్ 25న దళితులను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ప్రయత్నం చేశారని చెప్పి వారు ఆరోపించారు. ఈ కేసులో ఉన్నటువంటి ఆరోపణ. అయితే కనుక క్రైస్తవ కోణంలో గమనిస్తే కనుక ఆ రోజు ఈ యొక్క ఇద్దరు దంపతులు కూడా దళితులకు విద్యను నేర్పిస్తున్నారని, అలానే మద్యపానం నుండి ఎలా విడుదల పొందాలన్నటువంటి విషయాలు మాట్లాడుతున్నారని చెప్పి క్రైస్తవులు తెలియజేస్తూ ఉంటున్నారు. అయితే కనుక ఇలా మంచి విషయాలు చేసేటప్పుడు, లేదా సహాయం చేసినప్పుడు సహాయాన్ని బలవంతపు మత మార్పిడి కింద పరిగణించి కేసులు పెడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా కేవలం ఈ 2025 సంవత్సరంలోనే ఈ బలవంతపు మార్పిడి అటువంటి ఒక కారణం చేత anti conversion law కింద ఇంచుమించు ఉత్తరప్రదేశ్లోనే 30 మంది క్రైస్తవులను అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఈ చట్టం కోసం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అలానే క్రైస్తవుల కోసం మనం ముఖ్యంగా ఒక ఐక్యత కలిగి ఉండాలని చెప్పి మన ప్రార్థనలు మనము జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. చెప్పినటువంటి ఈ వివరాలు మీకు అర్థమైంది అని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.